హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలలోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మహిళలందరికీ YSR cheyutha పథకాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మరోసారి వాయిదా అయితే వేశారండి. ఈ యొక్క వాయిదా వేసినటువంటి తేదీ ఎప్పుడు, ఏ తేదీన డబ్బులు అనేది ఖాతాలోకి పడతాయి, మీకు ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ డబ్బులు వస్తాయా రావా, ఇలాంటి విషయాలన్నీ కూడా విత్ ప్రూఫ్తో సహా క్లారిటీగా నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ నుంచి మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా విత్ ప్రూఫ్తో సహా జెన్యూన్గా అయితే మీరు పొందాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి ఒక్క వీడియో కూడా విత్ ప్రూఫ్తో చేస్తానండి. వీడియోలో ఖచ్చితంగా నీకు నేను ఏదో ఒక ప్లేస్లో నోటిఫికేషన్ కూడా చూపిస్తాను, కాబట్టి మీరు మిస్ అవ్వకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జెన్యూన్గా ప్రతి చిన్న అప్డేట్ అనేది పొందాలంటే ఇక లేట్ చేయకుండా మనం YSR cheyutha పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని అయితే చూద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలకు YSR cheyutha పథకాన్ని అమలు చేస్తున్నారండి. దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. మీరు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా వేస్తాను, మీరు చూడొచ్చు. YSR cheyutha పథకంలో నాలుగో విడత నిధుల కార్యక్రమం మరోసారి వాయిదా పడినట్లు తెలుస్తుంది. గతంలో ఈ నెల అంటే ఫిబ్రవరి ఐదో తేదీన అలాగే పదహారో తేదీన ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్లుగా వార్తలు వచ్చాయి. అంటే గవర్నమెంట్ కూడా నోటిఫికేషన్ అయితే చేసింది. అయితే తాజాగా ఈ యొక్క పథకాన్ని మరోసారి వాయిదా వేస్తూ ఈ నెల ఇరవై ఒకటి ఇరవై ఒకటో తేదీకి డేట్ అనేది మార్చినట్లుగా సమాచారం అయితే వచ్చింది. అయితే ఈ యొక్క YSR cheyutha పథకానికి సంబంధించిన నాలుగో విడత డబ్బులను చిత్తూరు జిల్లా కుప్పంలో బహిరంగ సభ అనేది నిర్వహించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ కులాలకు చెందినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళల ఖాతాలలోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అనగా దాదాపు ఇరవై ఆరు లక్షల మంది మహిళల ఖాతాలలోకి అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కుప్పంలో బహిరంగ సభ అనేది నిర్వహించి డబ్బులు అనేది రిలీజ్ అయితే చేయబోతున్నారన్నమాట. సో డబ్బులు రిలీజ్ చేసిన వెంటనే అందరి ఖాతాలకి పడవండి. సో మనకు వారం రోజుల పాటుగా YSR cheyutha ఉత్సవాలు నిర్వహించి ఆయా మండలాల్లో మండల కేంద్రాలలో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి మనకు భారీగా బహిరంగ సభలను నిర్వహించి ఆ యొక్క మండలాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, ఎమ్మెల్యేలు, లోకల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరి కూడా సమక్షంలో మనకు డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేస్తారన్నమాట. సో మీ ఏరియాలో ఎప్పుడైతే మీటింగ్ కండక్ట్ చేస్తారో అప్పుడే మీకు మీ ఖాతాలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తాయండి. మొత్తం మీద మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నాలుగో విడత కనుక విడుదల చేస్తే ఇప్పటి వరకు ఒక్కో మహిళకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చినట్లు అవుతుందన్నమాట. సో మొత్తం మీద మనకు ఈ నెల ఇరవై ఒకటిన అందరి ఖాతాలలోకి డబ్బులు అయితే వస్తాయి. ఎలిజిబుల్స్ ఆల్రెడీ రిలీజ్ చేశారు. వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను, దాని ద్వారా మీరు చెక్ చేసుకోండి. Thank you for watching.